ప్రాక్టీస్ బిట్స్ TET 2025 మొదటి ప్రశ్న. చట్టం ధర్మం ప్రకారం నడుచుకునే ప్రవర్తన కనబడు కోల్బర్గ్ నైతిక వికాస దశ క్రింది వానిలో. చట్టం ధర్మం ప్రకారం నడుచుకునే ప్రవర్తన కనబడు కోల్బర్గ్ నైతిక వికాస దశ నాలుగవ దశ. తర్వాత ప్రశ్న, ఎలిజబెత్ హర్లాక్ ప్రకారం కౌమార దశ అనంతరం దశ. ఎలిజబెత్ హర్లాక్ ప్రకారం కౌమార దశ తర్వాత వచ్చే అనంతర దశ ఏదంటే వయోజన దశ. తర్వాత ప్రశ్న, ప్రాణం లేని వస్తువులకు ప్రాణం ఉందని భావించే జీన్ పియాజే సంజ్ఞానాత్మక వికాస దశ క్రింది వానిలో. పూర్వ ప్రచాలక దశ. తర్వాత ప్రశ్న, ఒక వ్యక్తి తన కొడుకుకు ప్రజ్ఞ తెలుసుకోవడానికి 6 సంవత్సరాల వయసులో సైకాలజిస్ట్ దగ్గరకు తీసుకుని వెళ్ళి పరీక్షింపజేశారు. అతను పరీక్షలన్నీ చేసి 10వ తరగతికి వచ్చేసరికి మంచి ప్రజ్ఞను ప్రదర్శిస్తాడని చెప్పారు. తర్వాత 10వ తరగతిలో ఆ అబ్బాయి చక్కటి ప్రతిభ చూపాడు. ఇలా చెప్పడాన్ని ఈ వికాస నియమంగా చెప్పొచ్చు. వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు. వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో తప్పు జతను గుర్తించండి. C wrong answer. జోక్యరహిత నాయకత్వంలో నాయకుడు క్రియాశీలకంగా ఉంటాడని ఇచ్చారు. ఇది రాంగ్ ఆన్సర్. సభ్యులు క్రియాశీలురని ఇచ్చారు. ఇది రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవి. నిరంకుశత్వ నాయకత్వంలో నాయకుడు క్రియాశీలకుడు, సభ్యులు క్రియాశీలకులు కారు. అదేవిధంగా ప్రజాస్వామ్య నాయకత్వంలో నాయకుడు అనేవాడు క్రియాశీలకంగా ఉంటాడు, సభ్యులు క్రియాశీలురు. థర్డ్ ఆప్షన్ మాత్రం రాంగ్. తర్వాత ప్రశ్న, ఈ దశ పూర్తయ్యే నాటికి సాధారణంగా పిల్లలకు సాంఘిక సమూహంలో వారి స్థానాన్ని గురించిన అవగాహనే, సాంఘిక మితి ద్వారా నిర్ధారించిన స్థితి అవగాహనే కాకుండా ఇతరుల సాంఘిక స్థితి గురించిన అవగాహన కూడా ఉంటుంది ఉత్తర బాల్యదశ పూర్తయ్యేసరికి. తర్వాత ప్రశ్న, మీ అమ్మాయి నిర్మాణాత్మకంగా సృజనాత్మకంగా ఊహించగలుగుతుంది కాబట్టి ఆ దిశగా ప్రోత్సహించండి అని సైకాలజిస్ట్ తల్లితో చెప్పారు. దీనిని బట్టి బాలిక ఈ వయసులో ఉండొచ్చు, 14 నుంచి 18 సంవత్సరాలు ఏజ్లో ఉండొచ్చు. తర్వాత ప్రశ్న, ఎలిజబెత్ హర్లాక్ వికాస మనోవిజ్ఞాన శాస్త్ర ప్రకారం అతి వేగవంతమైన శారీరక పెరుగుదల ఈ దశలో జరుగుతుంది. కౌమార దశలో జరుగుతుంది. కౌమార దశ. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో సరైన దాన్ని గుర్తించండి. సందిగ్ధ వయస్సు కౌమార దశ, ఇది మాత్రం కరెక్ట్, మిగిలినవి కూడా రాంగే.
తర్వాత ప్రశ్న, అభ్యాసనం అంటే అనుభవము, శిక్షణ ద్వారా ప్రవర్తనలో వచ్చే మార్పు అని నిర్వచించింది క్రింది వానిలో. గేట్స్ నిర్వచించారు, గేట్స్. తర్వాత ప్రశ్న, అంతర్దృష్టి అభ్యాసనం ద్వారా రూపొందించిన బోధనా పద్ధతి క్రింది వానిలో. ప్రాజెక్ట్ పద్ధతి. అంతర్దృష్టి అభ్యాసం ద్వారా రూపొందించిన బోధనా పద్ధతి అంటే ప్రాజెక్ట్ పద్ధతి. తర్వాత ప్రశ్న, కార్యసాధక నిబంధన గురించి సరైన వాక్యాలను గుర్తించండి క్రింది వానిలో. ఏబిల్ రెండు కరెక్టే. బోధనా విషయం చిన్న చిన్న సోపానాలుగా ఉంటుంది. అదేవిధంగా స్వీయ అభ్యాసనము స్వీయ మూల్యాంకనాన్ని ప్రోత్సహిస్తుంది. రెండు కూడా సరైన సమాధానాలే కార్యసాధక నిబంధన గురించి. తర్వాత ప్రశ్న, ఎబ్బింగ్ హౌస్ ప్రకారం స్మృతి వ్యవస్థలో మూడవ దశ ప్రవర్తనలో మార్పులు కలగడం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో సరిగా జతపరిచిన దాన్ని గుర్తించండి. విషయం, ఉత్పన్నాలు, ప్రచాలకాలు అనే ప్రజ్ఞా సులభ సిద్ధాంతం, ఇది మాత్రమే సరైనది, మిగిలిన కూడా రాంగే. తర్వాత ప్రశ్న, అభ్యాసన వైకల్యాలకు సంబంధించి సరైన జవాబును గుర్తించండి క్రింది వానిలో. Fourth option correct answer. Dysphasia అంటే భాషణ సమస్య, డిస్ఫేసియా అంటే. డిస్లెక్సియా అంటే పఠన సమస్య, అదేవిధంగా డిస్గ్రాఫియా అంటే రాత సమస్య. ఇవి సరైన సమాధానాలు. తర్వాత ప్రశ్న, క్రెస్మర్ ప్రకారం ప్రాంశకాయలు అనేవారు అంతర్వర్తనులు. ప్రాంశకాయలు అనేవారు క్రెస్మర్ వర్గీకరణ ప్రకారం. తర్వాత ప్రశ్న, ఒక బాలుడు ఐస్ క్రీమ్ తినాలని ఉన్నా నాకు ఇష్టం లేదని చెప్పాడు. ఇక్కడ రక్షక తంత్రం ఏమిటి? ప్రతిచర్య నిర్మితి. తర్వాత ప్రశ్న, వ్యక్తి విజయ సాధనలో సాధారణ ప్రజ్ఞ 20% ఉంటే ఉద్వేగ ప్రజ్ఞ ప్రభావం 80% ఉంటుందని తెలిపింది క్రింది వానిలో. డేనియల్ గోల్డ్మ్యాన్ తెలిపారు. వ్యక్తి విజయ సాధనలో సాధారణ ప్రజ్ఞ 20% ఉంటే ఉద్వేగ ప్రజ్ఞ అనేది 80% ఉంటుందని తెలిపారు అతను. తర్వాత ప్రశ్న, గణిత బోధన బ్లాకులను NCFFS 2022 ఆధారంగా గుర్తించండి. అవన్నీ కూడా మౌఖిక గణితం, నైపుణ్య బోధన, నైపుణ్య సాధన, గణిత క్రీడలు, ఇవన్నీ కూడా. తర్వాత ప్రశ్న, టువర్డ్స్ ఎన్లైటెన్డ్ హ్యూమన్ సొసైటీ పేరుతో గుర్తింపు పొందిన నివేదిక క్రింది వానిలో. Acharya Ramamurthy committee. Acharya Ramamurthy committee. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో నీతి సమాచార ప్రసారం కానిదేది? సమాంతర సమాచార ప్రసారం అనేది.
తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో గతి సంవేదన బోధనా పద్ధతులు? మూడు కూడా ఇన్కరెక్టే. తర్వాత ప్రశ్న, ఫ్లాండర్స్ పరస్పర చర్యా విశ్లేషణ శ్రేణి పద్ధతిలో పరోక్ష ప్రత్యక్ష ప్రభావాలలో శ్రేణుల సంఖ్య వరుసగా 4, 3. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో సెకండరీ మెమొరీ కానిది? పంచ్ కార్డ్ అనేది సెకండరీ మెమొరీ కాదు ఇది. తర్వాత ప్రశ్న, పట్టికలోని సెల్లను విలీనం చేయడానికి ఉపయోగించే మెర్జ్ సెల్ ఆప్షన్ దీనిలో ఉంటుంది? లేఅవుట్లో ఉంటుంది. తర్వాత ప్రశ్న, ఎంఎస్ వర్డ్లోని లోయర్ కేసులో ఉన్న పదాన్ని అప్పర్ కేసులోకి మార్చడానికి ఉపయోగించే command? Shift plus F3 double press ఉపయోగించాలి. తర్వాత ప్రశ్న, 5 మంది విద్యార్థుల మార్కులు 35, 27, 38, 40, 25 అయిన దత్తాంశపు అంక మధ్యం ఎంత? 33. యావరేజ్ చేయాలి అన్ని కలిపి బై 5. తర్వాత ప్రశ్న, సామాన్య సంభావ్యత వక్రం గురించి సరైన సమాధానాలు గుర్తించండి క్రింది వానిలో. ఏ కామ బీలు రెండు సరైనవే, ఏ బీలు మాత్రం సరైనవి. గంటాకారంలో ఉంటుంది, అదేవిధంగా సౌష్ఠవ రూపంలో ఉంటుంది. సామాన్య సంభావ్యత వక్రం గురించి ఈ రెండు కూడా సరైన వాక్యాలే. థర్డ్ మాత్రం రాంగ్. మీకు కొన్ని ముఖ్యమైన సైకాలజీ సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్, మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటాను. Thank you.